అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. సంక్రాంతికి ముగ్గులు పోటీలు నిర్వహిస్తూ వైఎస్ఆర్ పార్టీ వారు జనాల్లో హుషారుని రేకెత్తిస్తుంటే Janasena TDP వారు విషాన్ని ఎక్కిస్తున్నారు. అంటే వీళ్ళకి పండగ లేదు, ఏమీ లేదు, ఏం తోస్తే చేసేస్తున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఇదే పని. అంటే వీరి కోపానికి ఫ్రస్ట్రేషన్ కారణం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రూరల్ అభ్యర్థిగా ప్రకటించగానే వీరిలో అన్ని కరిగిపోయింది, కొవ్వంతా కరిగిపోయింది వీరికి. ఆయన రానే వచ్చాడు. ఎప్పుడు వచ్చాడా అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా ఆయన వచ్చి రావడంతోనే ఆయన మొత్తం రూరల్లో ఉన్న అందరి అభిమానానికి పాత్రలవుతుంటే ఎన్నాళ్ళుగానో కన్నేసి ఉన్న మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు గారు కానీ, ఇప్పటికే రూరల్లో ఎమ్మెల్యేగా ఉన్న బుచ్చయ్య చౌదరి కానీ కోసాలు కదిలిపోయినాయి. ఏంట్రా బాబు మన పరిస్థితి అని. ఇప్పటికే సిటీకి పోటీ చేస్తాను, రూరల్ పోటీ చేస్తాను, ఏదైనా నాకే అంటాడు బుచ్చయ్య గారు. ఈ వృద్ధ జంబూకం 45 సంవత్సరాలుగా అతను తెలుగుదేశంలో ఉండి సరైన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయనకి ఎప్పటికీ లేరు. ఆయన ప్రెస్ మీట్ పెడితే పాత్రికేయులు కూడా గుర్తుపట్టే స్థాయిలో ఉన్న నాయకులు ఎవరు లేరు అక్కడ. అంటే ఈయన ఎంత మర్రి చెట్టు, ఈయన కూడా అంటే ఎంత నాశనమో వినాశనమో తెలుసు కాబట్టి కేడర్ ఎవరు ఆయన కూడా లేరు. ఈయన ఎంతసేపు Janasena వాళ్ళు త్యాగాలు సిద్ధపడాలంటాడు కానీ ఈయన త్యాగం చేయడట. అయితే సిటీ లేకపోతే రూరల్, ఎమ్మెల్యేగా మాత్రమే పోటీ చేస్తాను, లేకపోతే నేను ఒక నాయకుడిగా మిగిలిపోతాను మాట లేదు. అయితే సిటీ లేకపోతే రూరల్. అడిగిన వాళ్ళు కానీ నీకు ఎందుకయ్యా మా పార్టీ వ్యవహారం అంటాడు. ఎంతసేపు వీళ్ళు ఎదుటి వాళ్ళమే విషయం అక్కడ. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు జనసేనకి మా దుర్గేష్ గారు, మా రాజకీయ గురువు సుమా, ఆయన అంటే మాకు చాలా గౌరవం. ఆయన కూడా ఆ సీట్ నాదే, నేనే గెలుస్తాను. వీళ్ళిద్దరిలో ఎవరిదా సీటు వీళ్ళలో వీళ్ళే తేల్చుకోలేకపోతున్నారు. జిత్తులకి నక్క జిత్తులకి మారు పేరు ఉన్న బుచ్చయ్య గారి ట్రాప్లో దుర్గేష్ గారు పడిపోతారని మేము అనుకుంటున్నాం. లేదు ఆ పార్టీకి ఏదైనా సచ్చేత ఉంటే, కష్టపడిన కార్యకర్తలు గుర్తించాలన్న ఒక ఇది ఉంటే Janasena వారు దుర్గేష్ గారికి ఇస్తారా అని ప్రజలు అనుకుంటున్నారు. ఏదేమైనా వాళ్ళిద్దరి విషయం అదంతా కూడా. వీళ్ళిద్దరిలో ఉనికిపాటికి కారణం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు రావడమే బుల్లెట్ దిగిందా లేదా అంటే ప్రజల్లో దూసుకుపోతూ వైరపక్షాలకు ముచ్చెమటలు పట్టిస్తున్నాడు ఆయన. అలాగే ఇంకోటి, బుచ్చయ్య చౌదరి గారు సోవియట్ యూనియన్ అధ్యక్షుడు మిఖాయిల్ గోర్బచేవ్ ఉండేవాడు. ఆది నుంచి అంతవరకు ఉన్నాడు. ఆయనతోనే అభివృద్ధి స్టార్ట్ అయ్యి ఆయనతో వినాశనం అయిపోయింది. ఈ గోబుచౌ అంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్నాడు ఇతను కూడా.
ఎన్టీఆర్కి వెనుపోటు పోవడంలో కూడా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు జిత్తులకు బలయ్యాడు. చంద్రబాబు నాయుడు కూడా ఎత్తులు పై ఎత్తులు నేర్పించేశాడు. ఈ రోజు పార్టీ కాటికి కాళ్ళు చాపుకుంది. ఈ చివరి స్టేజ్ లో కూడా అంటే 80 ఏళ్ళు వచ్చేస్తుంటే బహుశా ఒక 45 సంవత్సరాలు అతని రాజకీయ జీవితం ఉండి ఉంటది. మరొకటి ఎవరిని ఎదగనివ్వలేదు. కోవట్లు తయారు చేసి ఆ పార్టీలో ఈ పార్టీలో పంపుతాడు తప్ప ఆయన సీటుకి మాత్రం డోకా ఉండదు. ఈ రోజు పార్టీ కాళ్ళకు కాళ్ళు చాపుకున్నా సరే నాకే సీటు, నేనే చేసేస్తాను, నేనే ప్రజా ఏం చేసేస్తాడు? అవినీతికి మారిపోయారంటే బుచ్చయ్య రేవులో తాడి చెట్టు ఎదిగినట్టుగా అలా ఆ పార్టీలో కొట్టుకొచ్చేసాడు తప్ప గుర్తించుకోదగ్గ పనులు ఏమీ కూడా చేయలేదు. నేను ఎన్నో చేశానంటాడు. ఏది నువ్వు చేసేవాడు మీ రాజమండ్రిలో ఉన్నాడు కదా, మీ ప్రథమ శిష్యుడు ఎవరు, ఆదిరెడ్డి అప్పారావు, వారితో చెప్పించాడు చూద్దాం. వాళ్ళే తలలు పట్టుకుంటున్నారు. ఏంటి ఎక్కడ పడితే అక్కడ తా చెడ్డ కోతి వనమంతా చేసినట్టు ఆ సీటు నాదే ఈ సీటు నాదే అంటే వీళ్ళంతా ఏమైపోవాలా? మీ వల్ల వాళ్ళు ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఆ ఈట్ స్ట్రీట్ లో హ్యాపీ స్ట్రీట్ లో కర్రలు ఇచ్చుకుని తిరుగుతున్నారు, గోని సంచులు ఇచ్చుకొని. ఏంటండి మీ వల్ల అందరూ పైకి రావాలి కానీ మీ పార్టీ వాళ్ళంతా ఎలా అయిపోతున్నారేంటి? ఇది కాక మొన్న ప్రెస్ మీట్ లో టిడ్కో ఇల్లు ఆగిపోయినాయి అని బుచ్చయ్య చౌదరి గారు చాలా బాధపడిపోయాడు. అంటే కొంగకి ఎరేసిన నక్క వగలాడి ఏడుపులు నడిచినట్టు వగలాడి వంకాయలాగా టిడ్కో ఇల్లులు ఆగిపోయినాయి, ఇళ్ల స్థలాలు ఆగిపోయినాయి. ఎవరు ఆపారు? ఎవరు? మీరే కదా. ఈ రోజు కూడా కోర్టు నుంచి క్లియరెన్స్ రాలా. లేదంటే ఈ పాటికి అన్ని చేసేద్దాం మేము. మేము ఎప్పుడు ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం, మీరు ఆపడానికి. సంక్షేమ ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు, సంక్షోభ ముఖ్యమంత్రి మీ చంద్రబాబు నాయుడు. మాది పెట్టే చెయ్య, మీది దొబ్బే చెయ్య. ప్రజలకు తెలుసు. ఈ ఎలక్షన్లో మీకు మొత్తం ఇవన్నీ అంటే మీకు ఆల్రెడీ రిజల్ట్ కూడా తెలుసు. ఫ్రస్ట్రేషన్ లోనయ్యి ఇష్టం వచ్చిన భాష. ఒకప్పుడు మీ భాష బాగుండేది, మీరు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఫ్రస్ట్రేషన్ గురయ్యి ఏది వస్తుంది. నెక్స్ట్ స్థానికేతరుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు అక్కడే చల్లలేదు, ఇక్కడ చెల్లుతాడా అని అడుగుతున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పప్పు మంగళగిరి వెళ్ళి పోటీ చేయలేదా? మీ తుప్పు మళ్ళీ కుప్పంలో పోటీ చేస్తారని గ్యారంటీ ఉందా? మీ పావలా గారు మొన్న భీమవరం చేశారు, గాజువాక చేశారు, పావలా నుంచి 5 పైసలు పడిపోయాడు, తుక్కు తుక్కుగా ఓడించారు. సొంత ఊర్లోనే ఓడిపోయి, అత్తూరులోనే ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? మీరు ఎక్కడి నుంచి పోటీ చేయగలరు చెప్పగలరా? ఇప్పుడు ఇందిరాగాంధీ గారు మెదక్ వచ్చి పోటీ చేశారు. ఎన్ని ట్రాన్స్ఫర్లు అంటారా? మీ పార్టీలో మీరు ఎంతమందికి అవే స్థానాలు ఇవ్వబోతున్నారు? మీరు జనరంజక పాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు వర్గ సమీకరణలు, ప్రజల మనోభావాలు అన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరిని ఎక్కడి నుంచి చేయించాలా ఆయన చేస్తున్నారు. అంతెందుకు, మీది కేవలం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఓసీలకు మాత్రమే ఇక్కడ MP seat, Rajahmundry MP seat. మొన్న మీ ఎంపీ కూడా ఒక ఓసీ కమ్మవారికి ఇచ్చారు. మీరు శుభ్రం ఇసుకంతా దోచేశారు. బుచ్చియా ఇసుక దొంగే, మురళీమోహన్ ఇసుక దొంగే, ఈయనేమో అతి గొప్ప దార్శనికుడు మార్గాని భరత్ గారు. మీరు ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ అని, చెల్లుబోయిన వేణు గారు ఇక్కడికి వచ్చారని ఉలిక్కి పడుతూ ప్యాంట్లు తడిపేసుకుంటున్నారు. జనాల్లో విషయాలు ఎక్కించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కటి గమనించండి, ఆయన ఎక్కడో కోనసీమలో ఉన్న వ్యక్తి రామచంద్రపురంలో తీసుకొచ్చి పోటీ చేస్తే విజయ దుందుబి మోగించారు. అంటే మీ పిచ్చి కానీ ఆయన జడ్పీ చైర్మన్ గా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాష్ట్రం విడిపోకముందు ఎంత సమర్థవంతంగా పనిచేశాడు. ఆయనకు తెలియని ప్రాంతాలు ఉన్నాయా? ఆయన వెళ్ళని ఏరియాలు ఉన్నాయా? ఆయనకి పరిచయం నాయకులా? మీకు అన్నీ తెలుసు కాబట్టి అంత ఉలిక్కి పడుతున్నారు. ఈ రోజు ఆయన ఇక్కడికి వచ్చి పోటీ చేస్తే తప్పే ఉంది. మాకు లేని ఇబ్బంది, ప్రజలకు లేని ఇబ్బంది మీకేంటి అసలు? అంటే మీకు ఎంతటితో మీకు చెక్ పడిపోయింది, చెక్ పెట్టేసినట్టే. ఇప్పుడు మీ పార్టీ కానీ congress కానీ అధికారం ఉన్నప్పుడు మీరు ఎవరెవరు తీసుకొచ్చారు అభ్యర్థులుగా? గోల్డ్ స్పాట్ మూర్తి అని, లేకపోతే మన ప్రభాస్ గారి తండ్రి పెదనాన్న సూపర్ స్టార్ కృష్ణరాజు గారు కానీ, అలాగే మన ఇసుక దోచేసాడు కదా మురళీమోహన్ గారు కానీ, మరొకరు కానీ, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ రాజమండ్రి వల్ల. అప్పుడు లేని ఇబ్బంది, అప్పుడు లేని ఉలుకు మీకెందుకు అంటే ఎలాగే వీళ్ళు గెలిచిపోతారు, మనం తుక్కు తుక్కు అయిపోతున్నాము అన్న ఫీలింగ్ లో మీరు ఈ బాధపడడం తప్ప చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి గెలుపుని కానీ, భరత్ గారి గెలుపుని కానీ, రాజా గెలుపుని కానీ ఎవ్వరు అడ్డుకోలేరు. ముందు మీకు సీట్ ఉన్నాయో లేదో చూసుకోండి. మీ పక్కన బల్ల వేసుకుని మీరే తిరుగుతారు పిల్లిని సంఖ పెట్టుకొని. ఇది ఇలా ఉండగా మొన్న నీకు ఒకటి చెప్పాలి, ఉండలేక గుండు గీసుకున్నట్టుగా ఆదిరెడ్డి అండ్ కో వెళ్ళి వైసీపీ నాయకుల మీద పోలీస్ కంప్లైంట్ ఒకటి ఇచ్చారు. A1 గా మార్గాని భరత్ గారు, అలాగే A2, A3, A4 లో నేను ఉంటాను అంటే, మేమంటే మీరు ఎంత ఉలిక్కి పడుతున్నారో, మేము ఎంత సేవ చేస్తున్నామో మా పార్టీ రాష్ట్ర నాయకుల దృష్టికి కూడా మీరు తీసుకెళ్ళిపోయారు. ఇంకా తదితరులు అన్నారు, ఆ పేర్లు కూడా మీరు పెట్టింది చేస్తుంది. అందుకే మీ కంప్లైంట్ ఏంటంటే మిమ్మల్ని ఏడిపించేస్తున్నామని, ర్యాగింగ్ చేస్తున్నామని, టీచ్ చేస్తున్నామని. ఏంటండి ఈ కంప్లైంట్లు? ఇప్పుడు బ్లేడ్ బ్యాచ్ అన్నామని ఉలిక్కి పడుతున్నారు.
మేము బ్లేడ్ బ్యాచ్ కాదు అనొచ్చు కదా, ఆ మాత్రం కంప్లైంట్ ఇవ్వడం పెట్టి ఏమైనా బాగుందండి. అలాగే ఇప్పుడు మిమ్మల్ని మేము ఏడిపించడం అంటే మేము ఎప్పుడు మా భాష ఎప్పుడు చక్కగానే ఉంది, మీరే ఆటవిక భాషలోకి వెళ్ళిపోతున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు మీరు తోలాడుతూ, పైగా మీరే ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అంటే గెలుపు కోసం ఒకటి బాధ అయితే అసలు సీటు కోసమే మీ బాధ. మీ సీటు మీరు తెచ్చుకోగలరా లేదో మీకు తెలియట్లా. 15 సంవత్సరాలుగా మీరు రాజమండ్రి నీలి కూడా ఈ టైం ప్రజెంట్ ఒక ఎమ్మెల్యే మీ ఇంట్లో ఉండి కూడా మీకు సీట్ వస్తుందో లేదో మీకు తెలియదు. ఎవరెవరినో తోడేసుకుని తిరుగుతున్నారు. అంటే ఇప్పుడు మీకు ఇంకోటి చెప్పాలంటే ఏ నేరం జరిగినా రాజమండ్రి క్షణాల్లో మీరు వచ్చేస్తున్నారు. అది ఎలా సాధ్యం? మేము అంటలేదు సుమా, ప్రజలు అంటున్నారు. ఎక్కడ నేరం జరిగినా క్షణాల్లో అంటున్నారు వీళ్ళు. అంటే వీళ్ళకి తెలిసే జరుగుతుందా, వేల మనుషులే చేస్తున్నారా, ముందు జాగ్రత్తగా వైసీపీ నాయకుల మీద వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చారా? ఏదేమైనా హ్యాట్స్ ఆఫ్ అండి ఆదిరెడ్డి వారు. మా అందరినీ కూడా రాష్ట్ర స్థాయిలో మా నాయకుల దృష్టిలోకి మళ్ళా తీసుకెళ్ళిపోయారు మీరు. ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు హయాంలో 33 లక్షల పెన్షన్లు మాత్రమే, ఈ రోజు 66 లక్షల పెన్షన్లు అయిపోయినాయి. 200, 300, 400 ఇలా 1000 లోపే నడిచి జగన్మోహన్ రెడ్డి గారిని పులిని చూసిన అక్క వాత పెట్టుకున్నట్టు చివరి 2 నెలలు 2,000 ఇచ్చారు. జనం నమ్మారా? ఏడుతూ ఏడుతూ ఇచ్చాడు, తర్వాత ఇవ్వడం చెప్పేసి మొత్తం వెళ్ళగొట్టేశారు చంద్రబాబు నాయుడు. మీరేమో మీరు ప్రజాసేవకులని మీరు భ్రమపడుతున్నారు తప్ప జనాలు అయితే ఏ రకమైన కరోనాలో కూడా మీ పార్టీగా Janasena మంచాల కింద దాక్కున్నారు. వైఎస్ఆర్సీపీ మాత్రమే ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజల్లోకి వెళ్ళి సరుకులు అందిస్తూ, నిత్యావసరాలు అందిస్తూ ప్రాణాలు కూడా కోల్పోయిన నాయకులు వైఎస్ఆర్సీపీలో మాత్రమే ఉన్నారు. మీరు అంతా అయిపోయాక మేమిచ్చిన ఫలాలు తీసుకొని, మేమిచ్చిన కిరాణా అందుకొని మీరు బతికేసి ఈ రోజు మళ్ళీ తిన్నవాడి మీద తిరగబడతాం, మమ్మల్ని మీరు అవినీతి పరులు అన్నాం. It's very bad.